హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఏ పండక్కైనా తప్పకుండా చేసే prasadam pulihora. pulihora అంటే తినే వాళ్ళకు కూడా ఎంతో ఇష్టం కదా, కాబట్టి pulihora ను సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కేజీ రైస్కి పడే క్వాంటిటీ మొత్తం చూపిస్తున్నానండి, కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మేమైతే మా దగ్గరలో ఉన్న గణేషునికి ఈ ప్రసాదం ప్రిపేర్ చేశాను. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ రైస్ తీసుకున్నానండి. మామూలు రైసే తీసుకున్నాను. సోనా మసూరి రైస్ మనం రెగ్యులర్గా తింటాం కదా, అదే రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక కేజీ రైస్ అంటే ఒక డబ్బాతో తీసుకుంటాం కదా, అదే డబ్బాతో ఒకటిన్నర డబ్బా నీళ్లు పోసుకోవాలండి. అప్పుడు మనకు రైస్ అనేది పొడి పొడిగా కరెక్ట్గా వస్తుంది. కాబట్టి నీళ్లు మాత్రం కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనకు రైస్ అనేది పొడి పొడిగా రావాలి pulihora కాబట్టి ఇలా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక అరగంట తర్వాత రైస్ని వండుకోవాలి. నెక్స్ట్ చింతపండు రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. ఈ చింతపండును కూడా ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చింతపండు పులుపుని బట్టి తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు వందల గ్రాములు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీ దగ్గర ఉన్న పులుపుని బట్టి కొంచెం తీసుకోండి. రెండు సార్లు బాగా కడుక్కున్నాక నిండా నీళ్లు పోసి చింతపండును కూడా ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందాం. నెక్స్ట్ దీంట్లోకి pulihora లోకి మెయిన్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మూడు సమపాలుగా వేసుకొని బాగా వేపుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇవి ఒక seventy to eighty percent fry అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులను ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదండి, ఎందుకంటే ప్యాన్ వేడిగా ఉంటుంది, తొందరగా వేగిపోతాయి కాబట్టి ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసేసుకొని ఈ విధంగా కలర్ వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అవి చల్లారినాక మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అరగంట తర్వాత చూపిస్తున్నాను, చింతపండు బాగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును ఒక కడాయిలోకి తీసుకోవాలి. అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకోండి, అప్పుడే మనకు చింతపండు గుజ్జు అనేది అడగంటకుండా ఉంటుంది. మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుజ్జును మీరు జల్లెడతో అయినా జల్లించుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఇలా చేయితోనే వడగట్టేస్తున్నాను. చింతపండు నుంచి పూర్తిగా గుజ్జు మాత్రమే తీయాలండి, వాటర్ ఎక్కువ పోయకుండా కొంచెం చిక్కగానే. చూడండి, నేను పూర్తిగా గుజ్జు తీసేశాక చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు దీనిపైన స్టవ్ పైన పెట్టుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నాక మీరు ఎండుమిరపకాయ అయినా వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరే ఉండి చింతపండు అనేది బాగా దగ్గరికి ఉడికే వరకు ఉడికించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం అక్కడ రైస్ పెట్టేసుకోవచ్చు, పక్కన ఒకవైపు చింతపండుది ఇది చేసుకోవచ్చు, ఇంకోవైపున మసాలాలు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు దాన్ని మెత్తని పౌడర్ లాగా కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరుగుతూ ఉండగానే మనం అది గ్రైండ్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులుసు మరిగిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పోపు పెట్టుకోవాలి. దానికోసం ఇంకొక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టి అది వేడయ్యాక ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. చింతపండు పులిహోరకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది. అయితే ఇలా ఆయిల్ వేడయ్యాక ముందుగా నేను ఇక్కడ ఒక కప్పన్ని వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. పల్లీలు వేయించుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా ఈ విధంగా లైట్గా కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. పల్లీలు మనం ఇలా తీయించుకొని లాస్ట్లో కలుపుకోవాలన్నమాట, ముందుగానే కలపకుండా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి పోపు దినుసులు ముందుగా ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్లు వేసుకోవాలండి ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగినాక ఎండుమిరపకాయలు ఒక ఐదారు తీసుకున్నాను, మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇంగువ అండి. ఇంగువ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే జీడిపప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి, నేనైతే ఇక్కడ తక్కువే వేసుకున్నాను. అలాగే ఫైనల్గా పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకొని పోపు కూడా వేగిపోయిందిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికే పచ్చిమిర్చి కరివేపాకు ఈజీగా వేగిపోతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. మనం దీంట్లో పసుపు వేయలేం కదా పోపులో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాకనే పసుపు వేసేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని దీన్ని స్టవ్ పై నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా కొంచెం చల్లారాలి కాబట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ మనకు రైస్ రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసేసుకోవాలి రైస్ని. నేను ఇక్కడ వేసుకొని ముందే పెట్టేసుకున్నాను, కొద్దిగా వేడిగా ఉందంతే. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, మీకు చూస్తేనే అర్థమైపోతుంది రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఇలా చకచకా చేసేసుకున్నాం అనుకోండి చాలా సింపుల్గా అయిపోతుంది. కాబట్టి ఈ ప్రాసెస్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని రైస్కి పట్టించాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం చింతపండులో వేసాము అందుకని చూసి వేసుకోవాలండి, మరి ఎక్కువ వేయొద్దు, రైస్లో కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. తక్కువ ఉంటే లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ మసాలా చింతపండు అంతా బాగా కలిసేలా కలుపుకొని, గుజ్జు సరిపోలేదు కాబట్టి నేను ఇక్కడ మొత్తం వేసేసుకుంటున్నాను. అంటే ఒక కేజీ రైస్కి రెండు వందల గ్రాముల చింతపండు పట్టిందనమాట గుజ్జు. ఇప్పుడు ఇది ఆయంత వేసేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ మనం ఆల్రెడీ పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మనం పోపులో వేస్తే అవి మెత్తబడతాయండి. అలా కాకుండా ఇలా సైడ్కి తీసి ఫైనల్గా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ చింతపండు పులిహోర ఇలా చేసి ఆ మసాలా వేసి ఇలా కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి, ఇల్లంతా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక డబ్బాలో తీసుకొని గణపతికి నైవేద్యంగా తీసుకెళ్తున్నాను. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.